హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hasini Rachapudi. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఇది క్రిస్మస్ తర్వాత మరుసటి రోజు లాగండి. ఆ రోజు ఎక్కడికెక్కడికి వెళ్ళామనేది ఈ వీడియోలో ఉందండి. మేము అనుకోకుండా అంటే మార్నింగ్ అయితే బయలుదేరదామని అనుకోలేదండి. అప్పటికప్పుడు అనుకొని గబగబా వంట చేసుకొని బయలుదేరామండి. మేము ఎక్కడికెక్కడికి వెళ్ళామనేది ఈ వీడియోలో చూసేసేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇదైతే మామూలుగా ఇప్పటికి 11:30 12 అవుతుందండి. మామూలుగా ఫస్ట్ అనుకోలేదు మేము వెళ్దామనేసి. ఎక్కడికి వెళ్దాం అనుకున్నామంటే రాక్ గార్డెన్స్కి వెళ్దామని డిసైడ్ అయ్యాము. అప్పటికప్పుడు డిసైడ్ అయ్యేసి ఇంకా వంట చేసుకుందామనేసి బిర్యానీ తయారు చేస్తున్నానండి. అంటే క్యారెట్ చేసుకొని పోదాము అనేసి బిర్యానీ చేస్తున్నాను. అప్పటికే మా ఆడపడుచు వాళ్ళకు కూడా ఫోన్ చేశాము రమ్మని, కానీ వాళ్ళు వీలు కాదు, ఆఫీస్ ఉంది అని చెప్పారు. అందుకోసం అనేసి ఇంకా మేమే బయలుదేరదామనేసి వంట ప్రిపేర్ చేస్తున్నాను. గోంగూర, దాల్చా, పెరుగు పచ్చడి, తర్వాత బిర్యానీ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే దాల్చా గోంగూర రెడీ అయిపోయిందండి. ఇంకా బయట కూడా వాతావరణం బాగానే ఉంది. ముందు రోజేమో కొద్దిగా మోడంగా ఉండిందండి, ఇప్పుడైతే బాగానే ఉంది. ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా బిర్యానీకి పెద్ద స్టవ్ పెట్టేసినాను. అంటే చిన్న స్టవ్ మీద అయితే లేట్ అవుతుందనేసి ఇంకా పెద్ద స్టవ్ పెట్టేసి ఇప్పుడు గబా గబా వంట చేస్తున్నామండి. మార్నింగ్ అనుకోండి అంటే తొందరగా చేసుకుని బయలుదేరే వాళ్ళము. మార్నింగ్ అనుకోలేదు, అప్పటికప్పుడు అనుకొని వంట చేస్తున్నాము. ఇంకా ఇప్పుడైతే బిర్యానీకి వాటర్ ఉడకబెడుతున్నాను. దీంట్లో మసాలా దినుసులన్నీ వేసేసినాను. తర్వాత అల్లం పేస్ట్, తర్వాత కొద్దిగా ఆయిల్ వేయడం వల్ల అన్నం ఒకదానికొకటి అతుక్కోదు. నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. కొద్దిగా నెయ్యి, కొద్దిగా నూనె వేసినాను. తర్వాత ఎసురు బాగా కాగిన తర్వాత దాంట్లో బాస్మతి రైస్ నానబెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి వేసినాను. ఇదిగోండి, బాస్మతి రైస్తో తయారు చేస్తున్నాను బిర్యానీ. ఇంకా ఇప్పుడు పెద్ద స్టవ్ మీద అయితే తొందరగా ఉడుకుతుందనేసి స్టవ్ మీద పెట్టేసినాను. పక్కనేమో చికెన్ కర్రీ, అంటే చికెన్ బిర్యానీలోకి చికెన్ రెడీ అయిపోయింది. ఇక్కడైతే చికెన్ పకోడా చేస్తున్నాను. ఇంకా చికెన్ పకోడా అయితే మరీ ఎక్కువగా చేయలేదు, ఒక హాఫ్ కేజీ చికెన్ పకోడా చేసినాను. ఇంకా అన్నీ కలిపి పెట్టేసుకోవాలండి. ఇంకా రైస్ ఒకటి, అంటే బిర్యానీ రైస్ ఒకటి ఉడికితే ఇంకా ఆల్మోస్ట్ వంట అయిపోయినట్టే. ఇంకా ఇక్కడేమో పక్కనేమో చికెన్ పకోడా చేస్తా ఒక పెద్ద స్టవ్ మీదనేమో బిర్యానీ పెట్టేసినాను బిర్యానీకి. ఇంకా ఇదైతే మా వారు చూస్తున్నారు. నేను ఇక్కడ చికెన్ పకోడా కాలుస్తూ ఉంటే బిర్యానీని అంటే రైస్ను మెత్తబడకుండా ఉడకబెడుతున్నాడండి. ఇంకా ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. బిర్యానీకి మనం ఎప్పుడైనా 75% ఉడికితే సరిపోతుందండి, మెత్తగా ఉడకకూడదు. ఇంకా ఇప్పుడైతే వంచేస్తున్నాము. ఇంకా సింక్లో పెట్టేసి వంచేస్తున్నాము, జాలి గిన్నె ఉంటుంది కదా దాంట్లో. తర్వాత ఇప్పుడైతే బిర్యానీకి ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే ఇంకా అన్నం ఉడికిపోయింది, తర్వాత చికెన్ కూడా ఉడికింది. ఇప్పుడు రెండు కలిపి దమ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇది దమ్ చేసి పెట్టేసినామంటే ఇంకా రెడీ అయిపోతుంది. ఇంకా నేను రెడీ కావచ్చు. ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి. అన్నీ ఇంకా సర్దేసుకొని ఇది పెట్టేసిన తర్వాత ఇలా లేయర్ లేయర్లుగా వేస్తున్నానండి. అంటే మనము రైస్ కొద్దిగా, తర్వాత చికెన్ ముక్కలు కొద్దిగా అలా లేయర్ లేయర్గా వేస్తే బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. మనము అంతా గెలకాల్సిన అవసరం ఉన్నదంటే, అంటే అంతా కలుపుకోవాల్సిన అవసరం లేకుండా ఒక సైడ్ నుంచి తీసుకొని పెట్టుకోవచ్చు తినాలనుకునేటప్పుడు. లేదంటే మనకు నచ్చిన ముక్కలు కావాలంటే అంతా ఒకసారి కలిపేసుకోవచ్చు అనమాట. ఇంకా మొత్తం వేసేసాను. వేసేసి పైననేమో ముందుగానే బ్రౌన్ ఆనియన్స్, తర్వాత మనం ఫస్ట్ నూనె ఆయిల్ వంచేసినాను కదా, అది పైన వేసేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ ఇంతకుముందు చాలా వీడియోల్లో నేను బిర్యానీ చేయడం కూడా పెట్టేసినానండి. ఇదైతే ఇంకా ఇల్లు చూడండి ఎంత చిందరవందరగా అయిందో, అంతా ప్రిపేర్ చేసుకున్నాము హడావిడిగా, ఎలా పడితే అలా వేసేసుకొని ప్రిపేర్ చేసుకున్నాము. వంట అయితే ఇంకా అయిపోనికి వచ్చింది. ఇంకా ఇప్పుడైతే చివరగా ఫుడ్ కలర్ వేసేసి కొద్దిగా పుదీనా వేసేసి తర్వాత నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది బిర్యానీ. ఇప్పుడైతే ఇంకా దీనిపైన మూత పెట్టేసుకొని కింద కాటన్ క్లాత్, నేను ఎప్పుడు ఈ పిల్లో కవరే వాడతానండి, పెట్టేసి దీనిపైన బరువు నా దగ్గర అయితే ఎక్కువ బరువు ఏం లేవు, అందుకోసం అనేసి మా ఇంట్లో చిన్న రోలు ఉంది, ఆ రోలు పెట్టేస్తానండి బరువు. ఇంకా పెట్టేసి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా సిమ్లో పెట్టేశాను. తర్వాత కిచెన్లో సామాన్లు అన్నీ సర్దేస్తున్నాను. ఇంకా అన్నీ ఎక్కడ పడితే అక్కడ పడినాయి కదా, అన్నీ తీసేసి కొద్దిగా పై పైన సర్దేస్తానండి. ఇంకా ఇప్పుడైతే మొత్తం బిర్యానీ డేక్ష ఎలా వండానో అలానే డేక్ష ఒక పాతది బెడ్షీట్ ఉంటే దాంట్లో కట్టేసి పెట్టామండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంది. ఇంకా డిక్కీలో పెట్టేసేసినాము. డిక్కీలో పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇంకా బయలుదేరుతున్నామండి. ఇంకా మా అత్త, నేను, మా పిల్లలు, మా ఆయన 5 మంది బయలుదేరుతున్నాము. ఇంకా ఇదైతే మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరామండి. ఇప్పుడు బయలుదేరేసరికి 1:30 అలా అయింది. అంటే మేము వంట అనుకోవడమే లేటుగా అనుకుని వంట చేసేసరికి లేట్ అయిపోయిందండి. 1:30 అలా అవుతుంది. ఇంకా ఇప్పుడైతే దారిలో వెళ్తున్నాము.
ఇంకా దగ్గర చుట్టుపక్కల ఎక్కడికైనా దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా లేదులే 1:30 కదా, 2:30కి అంతా రాక్ గార్డెన్స్కి వెళ్ళొచ్చు అనేసి ఇంకా బయలుదేరాము. ఇదేమో ఇంకా ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసామండి rock gardens దగ్గరికి. నేనైతే ఫస్ట్ టైం అండి, చాలాసార్లు అంటే లోపలికైతే వెళ్ళలేదు, దారిలో వెళ్తూ వెళ్తూ ఒక అలా వెళ్ళి చూసాం కానీ ఫస్ట్ టైం లోపలికి వెళ్తున్నాను నేనైతే రాక్ గార్డెన్స్లోకి. చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళినా కదా, నాకైతే చాలా నచ్చింది. అంటే ఇంత బాగుంటుందని మాత్రం అనుకోలేదండి. అప్పుడు మామూలుగా వీకెండ్లో పోతే కొద్దిగా రష్ ఎక్కువగా ఉంటుంది, అంటే వీకెండ్లో పోతేనే బాగుంటుందండి చూడడానికి, ఎక్కువ జనాలు ఉంటారు కదా అందుకోసం. ఇప్పుడైతే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి జనాలు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా మామూలుగా రూమ్స్ అవి కావాలన్నా కూడా దొరుకుతాయండి. అంటే వీకెండ్లో అయితే కొద్దిగా కష్టం, కానీ మామూలు అప్పుడైతే ఎప్పుడు కావాలన్నా దొరుకుతాయంట. ఇంకా చూడండి జనాలు చాలామంది వచ్చారు. మామూలుగా పిల్లలు, చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. చిన్నపిల్లలైతే కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే మేము పైకి వెళ్తున్నాము. పైన మామూలుగా కారు వెళ్తాదో వెళ్ళదో అనుకున్నాం కానీ కారు వెళ్తుందని చెప్పారు. ఇంకా పైనకైతే వచ్చేసినాము. అప్పటికే చాలామంది వచ్చేసారండి. ఇంకా మేము వచ్చేసాము కానీ అప్పటికి మా నంద్యాల నుంచి rock gardens రావడానికి 1 అవర్ పడుతుందండి. ఇంకా 2:30కి అంతా వచ్చేసాము. వచ్చేస్తేనే ఫస్ట్ అందరు ఆకలేస్తుంది అన్నారండి. అయినా కొద్దిసేపు ఎక్కడైనా బండి మంచి ప్లేస్లో ఆపుకుందామనేసి ఇక్కడ చాలా నీట్ చేసినారు. ఎందుకంటే మేము వెళ్ళే ముందు రోజే ఇక్కడ ఏదో మెహందీ ఫంక్షన్ జరిగిందంట అండి, అందుకోసం అనేసి అక్కడంతా నీట్గా చేసినారు. ఇంకా ఇక్కడైతే వ్యూ బాగుంది అనేసి ఇప్పుడైతే కార్లో నుంచి దిగేసి చూస్తున్నాము. తర్వాత ఇంకా భోంచేద్దాము, ఎక్కడ ఏ ప్లేస్లో తిందామనేసి కూడా ఆలోచిస్తున్నాము. ఇంకా ఇది చూడండి, ఇక్కడికి అంటే ఇది పైనకి వచ్చిన తర్వాత అండి, మామూలుగా అయితే కొద్దిమంది కిందనే చూస్తుంటారు, పైనకి వస్తే చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే పైనకి వచ్చేసినాము. ఇంకా చాలామంది ఉదయం నుంచి వచ్చిన వాళ్ళు భోజనం టైం అయింది కదా వెళ్ళిపోతున్నారు. ఇంకొంతమంది క్యారెట్లు తెచ్చుకున్నారు. కొంతమంది అయితే మామూలుగా కింద కూడా ఇక్కడ రెస్టారెంట్ ఉందండి, మనం క్యారెట్ తెచ్చుకోకుండా అన్నీ దొరుకుతాయంట. కూల్ డ్రింక్స్, డ్రింక్స్ తర్వాత కూల్ డ్రింక్స్, తర్వాత భోజనము, టిఫిన్స్ అన్నీ ఉంటాయంట అండి. ఇంకా మేమైతే ఇప్పుడు భోజనం చేద్దాము, ఆకలి వేస్తుందండి ఫుల్గా. ఇంకా ఉదయం నుంచి పని ఉండింది కదా, ఆ తర్వాత జర్నీ చేసి వచ్చినాము 1 అవరు, ఇంకా ఆకలి వేస్తుంది. ఇప్పుడైతే ఇంకా భోజనం చేద్దామనేసి అన్నీ తీసుకొని వెళ్తున్నాము. మేము ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే ఒకటి పట్ట తెచ్చుకున్నామండి. అంటే మనం భోజనం చేయాలంటే వేసుకోవాలి కదా తినడానికి కూర్చోవడానికి, అందుకోసమని ఒక పట్ట తెచ్చుకున్నాము. ఇక్కడైతే ఈ ప్లేస్లో చాలా నీట్గా ఉందనేసి ఇక్కడ భోజనానికి అరేంజ్ చేస్తున్నాము. ఇంకా చూడండి, నేనైతే రైస్ బిర్యానీ చేసినాను, అలానే పట్టుకొని వచ్చినాను, అసలు కలపలేదు. ఇంకా ఇప్పుడైతే నేను అన్నీ తీసి పెట్టేస్తున్నాను.
ఈ ప్లేస్ అయితే సూపర్గా ఉందండి. ఫస్ట్ టైం చూస్తే మాత్రం అసలు ఉదయం నుంచి సాయంత్రం వరకు పడుతుందండి మనకు చూడడానికి. ఎంత రకరకాల రాళ్ళతో చాలా అందంగా ఉందండి. ఇదిగోండి బిర్యానీ కూడా అంతే బాగుంది. ఎంత బాగుంది చూడండి. మనం రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అంతకంటే బాగుందండి టేస్ట్. నాకైతే చాలా అంటే మా పిల్లలకు నేను చేస్తే చాలా ఇష్టం, చాలా బాగా నచ్చింది. ఇంకా ఇప్పుడైతే బిర్యానీ కలుపుతున్నాను. కలిపేసుకొని ఇంకా ప్లేట్లో పెట్టేస్తున్నానండి. ఇంకా బిర్యానీ తిని తొందరగా తినేసి ఇంకా చూడ్డానికి వెళ్ళాలి. మేమైతే దారిలో చాలాసార్లు కర్నూలుకి వెళ్ళేటప్పుడు కింద నుంచి చూసి వెళ్ళాం, కానీ పైనకైతే ఎప్పుడు రాలేదండి. ఇంకా ఎప్పుడు టైం అవుతుంది టైం అవుతుంది అనేసి. ఇంకా ఇప్పుడైతే పిల్లలు కూడా ఎలానో ఇంటికి వచ్చినారు కదా, మా పెద్ద అబ్బాయి కూడా హాలిడేస్ ఇచ్చారండి. 1 మంత్ హాలిడేస్ ఇచ్చారు. అందుకోసం అనేసి ఇంకా ఎలాగో ఫ్రీగా ఉన్నాము కదా అని వచ్చినాము. ఇంకా మా అత్త అయితే ఇక్కడ కింద కూర్చోలేదండి, ఇక్కడ రాయి ఉంటే దానిపైన కూర్చుంది. ఇంకా నేనైతే దాల్చా చేసుకుని వచ్చినానండి. దాల్చా బిర్యానీ అయితే సూపర్గా ఉండింది. మామూలుగా మనము ఇంట్లో తిన్నామంటే ఇంత రైస్ కానీ ఇంత బిర్యానీ కానీ తినలేమండి. ఇలా బయటికి వచ్చి తింటుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. అస్సలు మనం ఇంట్లో తింటే ఇంత టేస్ట్ అనిపించదేమో నాకైతే. అందరం ఇలా బయట ఓపెన్ ప్లేస్లో తినడం వల్ల చాలా బాగా టేస్ట్ అనిపిస్తుంది. సూపర్గా ఉండిందండి బిర్యానీ కూడా. బిర్యానీ, దాల్చా, గోంగూర, పెరుగు పచ్చడి, తర్వాత చికెన్ పకోడా ఇవన్నీ చేసుకొని వచ్చినాము. ఇంకా మార్నింగ్ అనుకోని ఇంకా తొందరగా చేసేవాళ్ళమండి. ఇక్కడైతే చూడండి రకరకాల జంతువులను చేసి పెట్టారు. భలే ఉంది అండి, నాకైతే భలే నచ్చింది. ఇంత బాగుంటుందని మాత్రం నేను అనుకోలేదు. ఇంకా భోంచేసి అన్నీ ఎత్తి పెట్టేశాము. ఇప్పుడైతే ఇంకా ముందరికి వెళ్తున్నామండి. ఇంకా ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయంట. మామూలుగా అయితే మేము రూమ్స్ వేరే వాళ్ళకి చెప్తే తీసి పెట్టారు, కానీ మేమైతే ఇంకా అంతసేపు ఏం ఉండలేదండి. మళ్ళీ రూమ్ కీస్ కూడా వెనక్కి ఇచ్చేసాము. ఎందుకంటే ఇంకా అంత టైం మాకు లేదనమాట. మళ్ళీ కర్నూలు కూడా వెళ్ళాలి. ఇక్కడ చూసుకొని ఇక్కడ 5:30 6 వరకు ఎంజాయ్ చేసామండి. తర్వాత కర్నూలుకు వెళ్ళాము. ఇంకా ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం చూడండి. రకరకాల రాళ్ళు అండి. మనము ఏదో శిల్పులు మొలుస్తే ఉంటాయి కదా అలా ఉన్నాయండి. న్యాచురల్గా ఏర్పడిన రాళ్ళు, ఒక్కొక్కటి ఒక్కొక్క ఆకారము, ఎంత బాగున్నాయంటే చూస్తుంటే కళ్ళు ఇంకా కళ్ళు ఒకదాన్ని చూస్తే ఒకదాని సైడ్ కళ్ళు తిప్పుకోలేనంత అందంగా ఉన్నాయండి. ఇంకా మేమైతే దారిలో అక్కడక్కడ ఎక్కువ మాకు నచ్చిన చోటంతా ఫొటోస్ తీసుకున్నాము. చాలా బాగున్నాయండి. నేనైతే ఇంత బాగుంటుందని అనుకోలేదండి. ఇంకా చూడండి ఇప్పుడైతే మేము ఇక్కడ కూర్చున్నాము.
ఇంకా ఎక్కడికి వెళ్తే అక్కడ కూర్చోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి అన్నమాట ప్లేసు. ఇంకా మామూలుగా అయితే వీకెండ్లో, ఎక్కువగా వీకెండ్లో వస్తే బాగుంటుందండి. ఇక్కడ మేము వెళ్ళినప్పుడు కూడా చాలామంది ఉన్నారు, కానీ అప్పటికే చాలామంది వెళ్ళిపోతున్నారు. అంటే కొంతమంది మార్నింగే వచ్చింటారు కదా, అందుకోసం అనేసి వెళ్ళిపోతున్నారు. మేమైతే ఇక్కడికి లోపలికి వెళ్తున్నాము. ఇంకా చూడండి, రకరకాల ఆకారాలు, వింత ఆకారాలు అసలు ఎలా ఏర్పడ్డాయో కానీ ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే ఇంకా పూర్తిగా లోపలికి వెళ్తున్నామండి. ఇంకా మామూలుగా ఇక్కడ వరకు కారు కూడా వెళ్తుందంట, కానీ మేమైతే ఇంకా మళ్ళీ తిప్పుకోవడానికి ఉండదేమో అని వెళ్ళలేదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా బాగా పెద్ద ప్లేస్ ఉందండి. ఇంకా మనమైతే వెళ్ళాలనుకునే వాళ్ళు కారులో కూడా లాస్ట్ వరకు వెళ్ళొచ్చండి, ఎందుకంటే లోపల తిప్పుకోవడానికి కూడా పెద్దగా ఉంది. మేమైతే ఇప్పుడు పైనకి ఎక్కామండి. ఇక్కడ సినిమా షూటింగ్లు కూడా జరిగినాయంట, బాహుబలి సినిమా, చాలా సినిమాలు జరిగాయంట అండి. ఇంకా మేమైతే ఇప్పుడు కొండ పైనకి వెళ్ళాము, వెళ్ళి ఎక్కామండి. ఇది చూడండి, ఎక్కితే రోడ్డు కూడా కనిపిస్తుందండి మనకి. ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయి. కానీ చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అంటే కింద తిరగడానికి ఓకే, కానీ ఇలా పైనకి ఎక్కినప్పుడు అలాంటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చూడండి, రోడ్డు కూడా కనిపిస్తుంది చూడండి, మనుషులు ఇంకా వెహికల్స్ అవన్నీ వెళ్తున్నాయి. ఇక్కడనే అండి రూమ్లు ఉండేది. చూడండి, ఇంకా ఇక్కడ వరకు వచ్చేసాము. ఇక్కడ వరకు వచ్చేసి ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాం అనమాట. చాలామంది ఇక్కడ వచ్చి కూర్చొని వెళ్తుంటారండి. ఇక్కడ నుంచి చూస్తుంటే మొత్తం కనిపిస్తుందండి. మామూలుగా ఇది ఎయిర్పోర్ట్కు దగ్గరలో ఆపోజిట్లో ఉంటుందండి. ఇక్కడ మనము rock gardens దగ్గరికి వస్తే ఎయిర్పోర్ట్ను కూడా చూసుకోవచ్చు. ఇంకా ఇదిగో చూడండి, ఇక్కడనే రూమ్స్ కూడా ఉన్నాయి. రూమ్స్ అన్నీ ఏసీ రూమ్స్ అంట అండి, చాలా బాగుంటాయంట. మేమైతే చూడలేదు కానీ వాళ్ళు మాకు కీస్ తెచ్చిన వాళ్ళు చెప్పారు చాలా బాగుంటాయని. ఇంకా ఎయిర్పోర్ట్ దగ్గర మనము ఇది ఇక్కడికి వచ్చినామంటే ఎయిర్పోర్ట్ కూడా చూసుకొని వెళ్ళొచ్చు. రెండు ప్లేస్లు దగ్గర దగ్గరలోనే ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడైతే తిరిగి వస్తున్నాము, రిటర్న్ అయ్యామన్నమాట. ఇంకా రిటర్న్ అయ్యేసి ఇప్పుడు చీకటి పడుతుంది. మా అత్తనేమో రాలేక అక్కడే ఉండిపోయింది కార్ దగ్గరనే. ఇంకా మేమైతే వచ్చేసి ఇంకా వచ్చేస్తున్నాం అనమాట, బయటికి వచ్చేస్తున్నాము. ఇంకా మా అత్త ఫోన్ చేస్తూ ఉంది, తొందరగా రండి చీకటి పడుతుంది అనేసి. వచ్చేసాము. మేము 5:30కి బయలుదేరదామంటే 6 అయిందండి. ఇంకా బయటికి వచ్చేసినాము. ఇప్పుడు బయటికి వచ్చేస్తున్నాము, పైనుంచి కిందికి వచ్చేస్తున్నామండి. ఇది అండి రెస్టారెంట్. ఇక్కడ కింద మనం క్యారెట్ తెచ్చుకోకపోయినా పర్లేదు, కింద రెస్టారెంట్ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మేము వచ్చి డ్రింక్స్ తీసుకున్నాము. ఇంకా మేము బిర్యానీ తిన్నాం కదా, అందుకోసం అనేసి డ్రింక్స్ తీసుకొని తర్వాత ఇంకా బయలుదేరి కర్నూలుకి వచ్చేసామండి. ఇదైతే కర్నూలు అండి, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
ఇంకా కర్నూలుకి వచ్చేసినాము. కర్నూలుకి వచ్చేసరికి చీకటి పడిపోయిందండి. 6:30 7 అవుతుంది. ఇంకా చూడండి పూర్తిగా చీకటి పడిపోయింది. వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసినాము. వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసి తర్వాత మళ్ళీ మేము షాపింగ్ వెళ్దాము అని అనుకుంటున్నామండి. షాపింగ్ వెళ్ళేసి వచ్చేద్దాము. ఇంకా ఎలాగూ ఉదయం మధ్యాహ్నం చేసిన బిర్యానీ ఉంది కదా, అది కూడా తినేసి రావచ్చు అని అనుకుంటున్నాము. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు కూడా మటను, చపాతీ ఇవన్నీ చేశారండి. ఇంకా అవి బిర్యానీ అన్నీ తినేసి షాపింగ్ దగ్గరికి వెళ్ళాము. ఇదిగోండి ఇప్పుడైతే షాపింగ్ దగ్గరికి వెళ్ళామండి. షాపింగ్ మాల్కి వెళ్ళాము. షాపింగ్ మాల్ దగ్గర కింద కార్ పార్క్ చేసి ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. ఇంకా ఇప్పుడు మాతో పాటు మా అల్లుడు కూడా, మా ఆడపడుచు కొడుకు కూడా వచ్చినాడు. మా అల్లుడు అంటే మేము ఇంటి దగ్గరికి వెళ్ళాం కదా, అప్పుడు ఇంకా మా ఆడపడుచు కొడుకును కూడా పిలుచుకొని వచ్చాము. ఇంకా చూడండి మొత్తం ఏమేమి కావాలా అని చూస్తున్నాము, కానీ ఇంకా ఏమీ తీసుకోలేదు. 2 షర్ట్స్ తీసుకున్నాము. నేనైతే ఇంట్లోకి కావాల్సిన సామాన్లు తీసుకుందామని వెళ్ళాను, కానీ మా వాళ్ళైతే నాకు అంత టైం ఇవ్వలేదండి. వాళ్ళ షాపింగ్ చేసేసరికి టైం సరిపోయింది. ఇంకా నా షాపింగ్ వరకు అయితే రానివ్వలేదు. ఇంకా షర్ట్స్ ట్రెండ్స్లో షర్ట్స్ అవి తీసుకున్నారు, ఆఫర్స్ ఉన్నాయి. తర్వాత ఇంకా చూడండి ఇవన్నీ చూస్తున్నాము. ఏమన్నా తిందామనుకున్నాము, కానీ మధ్యాహ్నం తినేది సాయంత్రం తినేది ఫుల్ అయిపోయింది. ఇంకా ఏం తినలేదు. తర్వాత మా అల్లుడికి అప్పటికే తిను తిను అంటే ఏం తినలేదు. మా అల్లుడు కూడా కేక్స్ అన్నా తినండి అంటే ఏం తినలేదు. ఇంకా ఇక్కడైతే ఇంకా పైకి వెళ్తున్నామండి. నేను ఏదైనా తీసుకుందామని వెళ్ళాను, డ్రెస్సులు కానీ టాప్స్ కానీ, కానీ నాకేం నచ్చలేదు. ఇంకా ఎక్కువ టైం కూడా లేదండి, ఎక్కువ అంటే చూడ్డానికి కూడా ఇంకా ఎక్కువ టైం లేదు. మళ్ళీ ఇంటికి బయలుదేరాలి కదా, నైట్ అయిపోతుంది. ఇక్కడైతే కార్లు బస్సు పెట్టారండి, భలే ఉన్నాయి. నేనైతే ఇక్కడ కూర్చొని కొద్దిసేపు ఎంజాయ్ చేసినాము. ఇంకా మా పిల్లలైతే ఇంకా ఏమన్నా కావాలన్నా అంటే ఏం వద్దు డాడీ ఇంకా ఇంటికి వెళ్దాము అంటున్నారు. ఇక్కడైతే ఫొటోస్ దిగినామండి. I love food అని ఉంది, చాలా బాగుంది ఇక్కడైతే. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా కిందికి వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా కిందికి వచ్చేసి మళ్ళీ మా అల్లుడిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మేము ఊరికి వెళ్ళాలి. ఇంకా ఇప్పుడైతే కిందికి వచ్చేసినామండి లిఫ్ట్లో. ఇంకా వచ్చేసినాము, ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంటికి బయలుదేరిన తర్వాత ఇంకా మా అల్లుడిని డ్రాప్ చేసేసి మేము ఊరికి వెళ్ళిపోతాము. ఇంకా తర్వాత మళ్ళీ మరుసటి రోజు పోదులేండి అన్నారు మా ఆడపడుచు వాళ్ళు, కానీ మా ఆయనకు డ్యూటీ ఉంది ఆ రోజు, మరుసటి రోజు ఆ రోజుకి సెలవు అయిపోతుంది. అందుకోసం అనేసి ఇంకా నైటే బయలుదేరి మేము నంద్యాలకు వచ్చేసరికి 11:30 11:45 అయిందండి కర్నూలు నుంచి వచ్చేసరికి. చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.